వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని దుప్పలపల్లి గోదాంలో ఉదయం 8 గంటల నుంచే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మే 27న ఈ ఉప ఎన్నికకు పోలింగ్ జరిగింది. మొత్తం మీదుగా 72.44% ఓటింగ్ నమోదైంది. మూడు ఉమ్మడి జిల్లాలో 605 పోలింగ్ స్టేషన్లలో నమోదైన ఓట్లను మూడు విడతలుగా లెక్కించే విధంగా ఏర్పాట్లు చేశారు. మొత్తం మీదుగా 96 టేబుళ్లపై ఓట్ల లెక్కింపును చేపడతారు. 3,36,013 ఓట్లను లెక్కించాల్సి ఉంటుంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కోసం 2008 మంది అధికారులు, సిబ్బందిని నియమించారు. ఇందులో 1100 మంది కౌంటింగ్ సూపర్వైజర్స్తో పాటు కౌంటింగ్ అసిస్టెంట్లు, 37 మంది ఏఆర్ఓలు, 40 మంది తహసీల్దార్లను నియమించారు. 12 జిల్లాల నుంచి మరో 300 మంది సిబ్బందిని కేటాయించారు. కౌంటింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ అమలు చేయనున్నారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో అభ్యర్థి గెలవకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారా విజేతను ప్రకటిస్తారు. ఇక Graduate ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం 8 గంటలకు మొదలైనటువంటి ప్రక్రియ అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే అధికారుల పర్యవేక్షణలో, అధికారులు ఏజెంట్ల పర్యవేక్షణలో అయితే సజావుగా సాగుతుంది. అయితే బ్యాలెట్ బాక్సులకు సంబంధించి ఒక్కొక్క బ్యాలెట్ పత్రాలను కూడా 25 బ్యాలెట్ పత్రాల చొప్పున బండల్స్ అయితే కడుతున్నటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మధ్యాహ్నం 1 గంట లేదంటే 2 గంటల వరకు కూడా ఈ ప్రక్రియ ముగిసేటువంటి అవకాశం ఉంది. అయితే తదనంతరం కూడా మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో భాగంగా ఏదైతే చెల్లని ఓట్లు ఉంటుందో ఆ చెల్లని ఓట్లను పక్కకు పడేస్తారు. అంటే ఇది చాలా క్రిటికల్గా ఈ కౌంటింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక టేబుల్కు నలుగురు ఎన్నికల అంటే పోలింగ్ సిబ్బందితో పాటు అభ్యర్థి, అదేవిధంగా అభ్యర్థికి సంబంధించిన ఏజెంట్ల సమక్షంలో ఆ చెల్లని ఓటును వారు అక్కడ ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో ఆ చెల్లని ఓట్లు సిగ్నేచర్ తీసుకొని మాత్రమే ఆ ఓటును పక్కకు పడేయాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఎవరైనా అభ్యర్థులకు సంబంధించిన ఏజెంటు ఆబ్జెక్షన్ చెప్పినటువంటి నేపథ్యంలో రిటర్నింగ్ అధికారి వద్దకు వెళ్తుంది. రిటర్నింగ్ అధికారి వద్ద కూడా పరిష్కారం కాకుంటే ఎన్నికల కమిషనర్ దగ్గరకు, ఎన్నిక ఇట ఈసీ దగ్గరికి వెళ్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే అక్కడ మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో భాగంగా ఈ చెల్లని ఓట్లు లెక్కింపు అంటే చెల్లని ఓట్లు కూడా చాలా క్రిటికల్గా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. 12 అంటే 4 హాల్స్ సంబంధించి 24 టేబుల్ ఏర్పాటు చేశారు. ఈ 24 టేబుల్ సంబంధించి ఒక్కో ఆర్డీఓని 20 అంటే 12 టేబుల్లకు ఒక ఆర్డీఓను ఇన్ఛార్జ్గా నియమించారు. ఒక్కో హాల్కు జాయింట్ కలెక్టర్ను కూడా ఇన్ఛార్జ్గా నియమించారు. 12 కొత్త జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులు ప్రతి హాల్కు సంబంధించి కావచ్చు ప్రతి టేబుల్ను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఈ కౌంటింగ్ హాల్ వద్ద మూడంచెల భద్రత అయితే కొనసాగుతుంది. షిఫ్ట్ వైజ్గా 24/7 కౌంటింగ్ సంబంధించినటువంటి అంటే కౌంటింగ్ సరళిని పరీక్షించేందుకు కూడా అధికార యంత్రాంగం అయితే పనిచేస్తూ ఉంది. మొదటి ప్రాధాన్యత ఓటు కౌంటింగ్ ఓటు సంబంధించిన కౌంటింగ్ ముగిసే వరకు రేపు ఉదయం 7 గంటల వరకు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్ల కనుక ఫలితం తేలనట్లయితే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కూడా అనివార్యం కానుంది. ఎందుకంటే గత ఎన్నికల గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈసారి అత్యధికంగా 96 టేబుల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధాన పార్టీలకు సంబంధించి ప్రధాన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలా గట్టి పోటీ ఇచ్చారు. ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గౌడ్ ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించి పట్టభద్రులు ఆయనకు చాలా అనుకూలంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆయన కూడా గట్టి పోటీ ఇచ్చారు. పోలింగ్ రోజున ఇటు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు ఆయనపై దాడి చేయడం, ఆ తర్వాత పట్టభద్రులకు సంబంధించి కొంత ఈక్వేషన్స్ లో కొన్ని తేడాలు వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో ఆయన కూడా గెలుపుపై చాలా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితుల్లో ట్రయాంగిల్ అంటే హోరాహోరి పోరు తప్పదనేటువంటి అంచనాలు అయితే కనబడతా ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది?
అంటే ఇది బ్యాలెట్ బాక్స్ కాబట్టి కొంచెం ఆలస్యంగానే కొనసాగుతుంది. మధ్యాహ్నం 3 గంటల వరకు 20-25 బండిల లెక్క కట్టే ప్రక్రియ పూర్తి కావచ్చు. 3 నుంచి 4 గంటల మధ్య మనకు పోలింగ్ అనేది, మన కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం నైట్ మొత్తం కూడా ఫస్ట్ ఓటింగ్తోనే కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ తెల్లారి సెకండ్ ఓటింగ్తో విజయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరి మధ్య పోటీ చాలా బలంగా ఉన్నది. 3 ప్రధాన పార్టీలతో పాటుగా స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న అశోక్ సార్ కూడా, ఎందుకంటే నేను గత 10 సంవత్సరాలుగా నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్న నేపథ్యంలో నిరుద్యోగులంతా నా వెంట నడిచారు కాబట్టి నేను బలమైన పోటీదారుగా ఉన్నాను. నేనున్న కారణంగానే ఫలితాలు ఎవరి వైపు ఉంటాయి అనేది చెప్పలేని ఒక పరిస్థితి. నేను గెలుస్తానా లేదంటే బీఆర్ఎస్ గెలుస్తుందా లేదా కాంగ్రెస్ గెలుస్తుందా అంటే ఎవరు చెప్పలేని పరిస్థితులలో ఫలితాలు కొనసాగే అవకాశం ఉంది. ప్రధాన పార్టీలు జనరల్ ఓటర్స్ని వాళ్ళు ఆకర్షిస్తే నిరుద్యోగులంతా నా వెంట ఉన్నారు కాబట్టి గెలుపు అవకాశాలు కూడా నాకు చాలా బలంగా ఉన్నాయి. అన్ని పార్టీల వాళ్ళు మొదటి ప్రాధాన్యత ఓటు వాళ్ళు వేసుకొని సెకండ్ ప్రాధాన్యత ఓటు అశోక్ సార్కి వేశారు కాబట్టి ఈ ఓటింగ్ టోటల్ ఫలితాలు తేలడానికి 48 గంటలు మినిమం పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను మాత్రం ప్రధాన పోటీదారుగా ఉన్నానని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే
సార్, మీరు కౌంటింగ్ సరళిని పరిశీలిస్తున్నారు, అంటే మొదటి ప్రాధాన్యతలతో ఓట్లలో ఫలితం తేలే అవకాశం ఉందా అంటారు, అంటే రెండవ ప్రాధాన్యత ఓట్లు మీకు ఏమైనా కలిసి వచ్చే అవకాశం ఉందా?
మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికి కూడా రాదు. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత ఓటు రావాలంటే 3,40,000 ఓట్లు దాదాపుగా పోలేనాయి. 3,40,000 ఓట్లు కనీసంగా 15,000 ఓట్ల వరకు మురిగిపోయినా కూడా 3,25,000 ఓట్లు ఉంటాయి. ఆ 3,25,000 1 బై సెకండ్ రావాలంటే కనీసంగా 1,62,000 ఓట్లు రావాలి. ఏ అభ్యర్థి కూడా 1,62,000 ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓటు వస్తుందని చెప్పేసి భావించడం లేదు. మొదటి ప్రాధాన్యత ఓటు 1,00,000 దాకా వచ్చి చేరితే మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓట్లు 60,000 ఓట్లు సంపాదించుకున్న వాళ్ళ విజయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కీలకం రెండో ప్రాధాన్యత ఓట్లే. ఆ రెండో ప్రాధాన్యత ఓట్లు అందరికంటే ఎక్కువగా నాకు వచ్చాయని భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఫలితం చేరడానికి మాత్రం మినిమం 48 గంటలు పట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నది. రెండో ప్రాధాన్య ఓటు ద్వారానే విజయం అనేది రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సార్, ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులతో పాటు మీరు కూడా చాలా గట్టి పోటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే ఎవరెవరి మధ్య పోటీ ఉండే అవకాశం ఉంది ఇక్కడ?
అంటే ఈ మూడు దాదాపుగా బీఆర్ఎస్, కాంగ్రెస్ అండ్ నేను ముగ్గురు మధ్య పోటీ బలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను సెకండ్ ప్లేస్ వచ్చినా విజయం నాదే, థర్డ్ ప్లేస్ వచ్చినా కూడా విజయం నాదే. ఎందుకంటే సెకండ్ ఓటింగ్ అందరికంటే ఎక్కువగా నాకున్నది కాబట్టి గెలుపు అవకాశాలు మాత్రం అశోక్ సార్కి చాలా బ్రహ్మాండంగా ఉన్నది. చూద్దాం మరి ముందు ముందు ఈ 48 అవర్స్లోగా మరి ఏం జరుగుతుందని చూద్దాం. ఎందుకంటే అందరి నిక్షిప్తం, అందరి భవిత్యం ఏంది బ్యాలెట్ బాక్స్లో ఉంది. ఎందుకంటే చాలా నిన్న ఎగ్జిట్ పోల్ సర్వీస్ కూడా ఏపీలో ఇంత ఘోరంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుందని ఎవరు కూడా భావించలేదు. కాబట్టి ఓటర్ నాడిని 100% చెప్పడం చాలా కష్టం కాబట్టి బరాబరిగా హోరాహోరీగా మాత్రం కంపల్సరీ పోటీలో ఉంటాయని చెప్పేసి భావించవచ్చు.
సార్, కౌంటింగ్ జరిగేటువంటి రోజున మీపై కాంగ్రెస్ నేతల దాడి కూడా జరిగింది. ఆ ప్రభావం మీకు ఏమైనా చూపే అవకాశం ఉంది?
ఇప్పుడు మొన్న దాడి కనీసం ఒక్కసారిగా 20 మంది వరకు దాడి చేశారు. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడతా ఉన్నాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎక్కువ శాతం నిలబడి ఉన్న కారణంగా ఇప్పుడు నిలబడడం కూడా కొంత ఇబ్బందిగా మారుతుంది. కానీ 48 గంటల వరకు ఇంకా పోలింగ్ బూత్లను తిరగాల్సిన పరిస్థితి. మళ్ళీ దాడి ఎఫెక్ట్ అయితే నా మీద బలంగా ఉన్నది. దీని తర్వాత అయిపోయినంత ట్రీట్మెంట్ కూడా అవసరం అన్నట్టుగా నా బాడీ చెప్తా ఉంది. ఎందుకంటే బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంది, బ్యాక్ పెయిన్గా ఉంది. ఎందుకంటే ఏకదాటికి 20 మంది ఒకసారిగా దాడి చేశారు. అది అంటే అప్రజాస్వామికంగా డబ్బులు పంచడం, ఇవాళ ప్రధాన పార్టీలన్నీ కూడా డబ్బులు పంచినాయి. అంటే ఓటర్ని కొనుక్కుంటున్నారు. మరి ఓటరు కొనుక్కునే బదులు అరాజుపాట పెట్టేసి ఇగో ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేస్తే అయిపోతుంది, ఎమ్మెల్సీ అనే పదవి ఇచ్చేస్తే అయిపోతుంది. అంటే వాళ్ళ పార్టీలు ఎలా తయారైనవంటే ఏమైనా చేయాలా, గెలవడం అనేది ముఖ్యమైన నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఈ దేశాన్ని బాగు చేస్తాం, అట్లా చేస్తాను గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ ఓటింగ్ వచ్చేసరికి ఈ చిల్లర వ్యవహారాలుగా చేసి డబ్బులని ఓటర్ల ద్వారా వాళ్ళ మభ్యపెట్టి వాళ్ళ ద్వారా గెలిచే ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి చేటని భావిస్తూ ఉన్నాను. అంటే ఈ డబ్బులు అనే విష సంస్కృతి కారణంగా తెలివి ఉన్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, సమాజం కోసం కొట్లాడే వాళ్ళు ఎవరు కూడా పోటీలో ఉండే అవకాశం లేదు. ప్రధాన పార్టీ టికెట్ ఇస్తే తప్ప, డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కుంటే తప్ప, డబ్బులు ఇచ్చి ఖర్చు పెడితే తప్ప ఎన్నికల్లో ఎవరు రాని ఒక పరిస్థితి వల్ల తెలంగాణలో కొనసాగుతుంది. భారతదేశం మొత్తం ఎట్లానే ఉంది. వ్యవస్థలో మార్పు రావాలని బలంగా కోరుకునే వ్యక్తి అశోక్ సార్.
సో మొత్తానికైతే కౌంటింగ్ ప్రక్రియ అయితే సాగుతూ ఉంది. ప్రస్తుతం బండిల్స్ కట్టేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ప్రక్రియ మధ్యాహ్నం 1 గంట వరకు ఇదే ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. పూర్తి ఫలితాలు వచ్చే వరకల్లా 48 గంటలు, మరో 48 గంటలు పట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గెలుపుపై చాలా ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఫలితాల నేపథ్యంలో కూడా హోరాహోరీ పోరు తప్పదనే అంచనాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. Vote studio.